ఒకరోజు కుందేలు మరియు తాబేలు పరుగు పందెం పెట్టుకుందామనుకుంటాయి. కానీ తాబేలుకు తెలుసు నేను ఓడిపోతాను అని. కానీ పరుగు పందానికి ఒప్పుకుంటుంది. కుందేలు చాలా వేగంగా పరిగెత్తింది. తాబేలు ఇంకా మార్గం మధ్యలో ఉండగానే కుందేలు గమ్యానికి చేరింది. కుందేలు గెలిచింది. తర్వాత తాబేలు కుందేలుతో ఇలా అంది, ఇప్పుడు మనం మళ్ళీ పరుగు పందెం పెట్టుకుందాము. కానీ ఇప్పుడు మార్గం మధ్యలో మనకు ఒక చెరువు ఉంది. పరుగు పందెం మొదలు పెట్టారు. కుందేలు పరిగెత్తింది. కానీ చెరువును చూసి ఆగిపోయింది. తాబేలు నీటిలో ఈదుతూ వెళ్ళి గమ్యానికి చేరింది. తాబేలు గెలిచింది. ఆ తరువాత ఇద్దరూ కలిసి నిర్ణయించుకున్నారు, ఇకపై మనం పోటీ కాదు, భాగస్వాములమని. తదుపరి పందెంలో మొదట కుందేలు తాబేలుని తన వీపుపై ఎక్కించుకొని భూమిపై త్వరగా పరిగెత్తింది. చెరువు వచ్చినప్పుడు తాబేలు కుందేలును తన పైకి ఎక్కించుకుంది, నీటిలో ఈదింది. ఇలా వారు ఇద్దరూ కలిసి గమ్యానికి చేరుకున్నారు. ఈసారి ఇద్దరూ గెలిచారు. ఈ కథలోని నీతి: ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. పరిస్థితులకు తగ్గట్లు ప్లాన్ చేసుకుంటూ విజయం సాధించవచ్చు. కలిసి పనిచేస్తే అందరికీ విజయం వస్తుంది. ధన్యవాదాలు.